చేసుకున్నారు. ఇంతకు ముందు ఉండే ఆ మూలాల సోర్స్ ఇప్పుడు తగ్గిపోదా రేపొద్దున వీళ్ళకి ప్రాధాన్యత ఇచ్చుకుంటే? లేదు లోకల్గా అవసరం లేదని ఏమన్నా కొత్త ఎత్తుగడతో ముందుకెళ్తున్నారా బాబు గారు?
అట్లేం లేదండి. ఇక్కడ ఎన్ఆర్ఐలకి ఇచ్చిన ప్రయారిటీ నాకు తెలిసి 1% 2% కూడా లేదు.
హ్మ్.
ఇప్పుడు లైక్ భాష్యం ప్రవీణు ఇట్లాంటి కొంతమందిది.
హ్మ్. అవును. ఆ! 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 అవును. అవును.
అక్కడ ఏంటంటే డబ్బు ఇవాళ రోజున డబ్బు పెట్టుబడి పెట్టగలిగినోడు కావాలి ఎలక్షన్స్లో.
హ్మ్. అంటే ఎన్ఆర్ఐ అంటే ముందు కనిపించేది అదే కదా!
అది అందుకోసమనే వాళ్ళకి ఇచ్చారు నెంబర్ 1.
ఫైనాన్షియల్ ఫండింగ్ సపోర్ట్ పార్టీకని. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, ఇవాళ ఏం చేస్తున్నారు దానికి ఆల్టర్నేటివ్గా కార్యకర్తల్ని నాయకుల్ని సంపాదన పరులుగా తయారు చేస్తున్నారు కదా.
హుహు.
ఇప్పుడు ఇసక, మద్యము ఎన్ని రకాలుగా తినాలో అన్ని రకాలుగా కాంట్రాక్ట్లన్నీ వీళ్ళకే ఇస్తున్నారు.
ఏంటి వీటిల ద్వారానా? హ్మ్. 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 హ్మ్.
అలాగే ఈవెన్ ఉద్యోగాలు కూడా వీళ్ళకే ఇచ్చుకుంటున్నారు.
హ్మ్.
అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు పీకేసి మరీ వీళ్ళకే ఇచ్చుకుంటున్నారు.
అవును. అవును. అవును.
తద్వారా ఒకటి ఓటింగ్ సెక్షను, ఒకటి ఫండింగ్ సెక్షను, ఒకటి నడిపించే సెక్షను, ఒకటి కొట్టే సెక్షను, ఇట్లాగా ఓ రకంగా చెప్పాలంటే రాబోయే 25 ఏళ్ల దాకా స్ట్రాంగ్గా ఉండేటటువంటి వ్యవస్థను తయారు చేస్తున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. అదే అంటున్నాను. హ్మ్.
దానికి ఎన్ఆర్ఐలు అనేది ఒక చిన్ని సోర్స్ అంతే.
చిన్న సోర్సే. కాకపోతే ప్రాధాన్యత ఎక్కువ. పొలిటికల్‌గా ఇప్పుడు వీళ్ళందరూ దూరం అవ్వరా సార్ రేపొద్దున్న? ఇంకా వీక్ అవ్వదా?
ఎక్కడికి పోతారు? ఇప్పుడు ఒక పెళ్ళయ్యి డైవోర్స్ తీసుకున్న తర్వాతన వేరే ఇంట్లోకి వెళ్ళి అక్కడ సుఖంగా బతకగలము అనుకుంటే అప్పుడు డైవోర్స్ తీసుకోవాలి.
సీనియర్‌లు? హ్మ్. హ్మ్.
ఇక్కడ అలవాటు పడిపోయి 25 ఏళ్ళు 30 ఏళ్ళ తర్వాతన వేరే.
హ్మ్.